డిన్నర్ ఏముంది స్పెషల్ ఈరోజు?
ఇలా డిన్నరా స్పెషల్, బయట వాన పడుతుంటే స్పెషల్గా చేసిన. Hi friends, good evening. బయట వాన పడుతుంది కదండి, వేడి వేడిగా చల్ల చల్లగా ఉంది బయట. ఇంట్లో వేడి వేడిగా గోకరకాయ పకోడీ అండి, గోకరకాయతో పకోడీ చేసిన.
ఓకే.
ఇట్లా ట్రై చేయండి, ఇది చేసుకొని తిని కామెంట్ పెట్టండి. లింక్ కావాలంటే తెలంగాణ ఛానల్లోకి వెళ్ళి చూడండి. గోకరకాయ ఫ్రై సూపర్ ఉంటుంది.
ఓకే.
టమాటా మాది మిరియాల చారు, గోకరకాయ ఫ్రై అండ్ దొండకాయ ఫ్రై మాది, కస్తూరి మేతి, లిజ్జత్ పాపడ్.
లిజ్జత్ పాపడ్.
ఇవి ఎంత క్రిస్పీగా అయినాయి చూడగా, చాలా క్రిస్పీగానే వేసుకుందాం. ఫస్ట్ మా డిన్నర్ అండి, వేడి వేడి అన్నం.
ఓహో, వేడి వేడి అన్నం.
అన్నం
రైట్.
అండి, వేడి వేడి అన్నము, వేడి వేడి అన్నము.
ఓ వేడా?
బయట చల్లగా ఉంది కదా, ఇట్లా ఇట్లా తినాలే, సూపర్ ఉంటుంది. ఇదండి మిరియాల చారు.
మిరియాల చారు.
మిరియాల చారు అంటే టమాటా చారుతోటి, టమాటా చారు, చింతపండు, ఎల్లిగడ్డ, మిరియాలు వేసి చేసిన చాలా బాగుంటుంది చాలా.
ఓకే.
ఈ లింక్ కూడా పెడతా అండి, టమాటా చారుది, మిరియాల చారుది.
అచ్చా. బా, గుమ్మగుమ్మలాడిపోతుంది చారు.
గుమగుమలాడిపోతుంది,
ఊఫ్, ఎట్లుందండి? అబ్బా, అదిరిపోయిందా?
అదిరిపోయింది.
ఆ.
నచ్చితే గిట్ట లైక్ చేయండి.
ఉమ్.
బాయ్.